విశాఖ రైల్వే జోన్ కు త్వరలో గజెట్ నోటిఫికేషన్ వస్తుందన్నారు విశాఖపట్నం ఎంపీ భరత్. స్టీల్ ప్లాంట్ కు పర్మనెంట్ సీఎండీ కావాలని కేంద్ర మంత్రిని కలిసి అడిగామన్నారు. ప్రస్తుతం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి పెరిగిందని, లాభాల్లోకి వెళ్తుందని ఆశిస్తున్నామన్నారు. విశాఖ అభివృద్ధికి కూటమి నేతలందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నామన్నారు ఎంపీ భరత్.
రైల్వేస్ గురించి రైల్వేస్ మంత్రి గారిని కలిసినప్పుడు ఇక్కడ జోనల్ ఆఫీస్, టెంపరీ ఆఫీసు మన డెక్లో పూర్తయిపోయింది. అతి త్వరలో దాన్ని ప్రారంభించాలని మంత్రి గారిని కోరడం జరిగింది. ఆయన కూడా నెక్స్ట్ వన్ టూ మంత్స్లో టైం చూసుకుని వస్తానని చెప్పారు. అది కాకుండా గెజెట్ ఇష్యూయింగ్ అండ్ జోన్ ప్రారంభించడం కూడా ఆయనతో చేస్తే ఇప్పుడు వర్క్ చాలా ముందుకొచ్చింది, we'll do it very soon అని చెప్పారు. స్టీల్ మినిస్టర్ గారిని కలిసినప్పుడు ఇంత డబ్బులు ఇచ్చాము అండ్ ఇది చేసిన తర్వాత అక్కడ మేనేజ్మెంట్ ఫెయిలియర్ వల్ల మనము సఫర్ అయితే ప్రాబ్లం అవుతుంది, పర్మనెంట్ లీడర్షిప్ లేకపోతే మాకు డెఫినెట్గా ఇబ్బందులు, గ్యాప్లు కనపడుతున్నాయి సార్. ఒక పర్మనెంట్ సీఎండి వచ్చేటట్టు చేయాలని కోరడం జరిగింది. డైరెక్టర్ మెటీరియల్స్ కూడా సేల్ నుంచి ఇప్పుడు ఇన్ఛార్జ్ సీఎండీగా పెట్టారు. మొన్ననే స్టీల్ ప్లాంట్లో పనిచేసే వాళ్ళతో కొందరు మాట్లాడితే వచ్చిన ఆయన చాలా టెక్నికల్గా బాగా సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉందని కూడా ఫీడ్బ్యాక్ వచ్చింది. సో అది కూడా ఇంకా లాభాల లోపలికి వెళ్తే ప్రొడక్షన్ చాలా పెరిగిందని మీరు చూశారు, లాభాల లోపలికి కూడా బాగా వెళ్తుందని కోరుకుంటున్నాము.